నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే మేడం.
డాక్టర్ గారు, ఈ రోజుల్లో వెరీ కామన్గా ప్రతి ఇంటికి కూడా ఒక డయాబెటిక్ పేషెంట్ అయితే ఉంటున్నారండి. సో వాళ్ళు తినే ఆహార విధానంలో కూడా చాలా మార్పులు చేయాలి, వాళ్ళకంటూ స్పెషల్గా కుక్ చేయాలి. ఇలాంటి టైంలో ఏంటంటే కొంతమందికి ఏం తిన్నా కూడా షుగర్ అంతలా తగ్గదు, కొంతమందికి ఏం తిన్నా కూడా షుగర్ అనేది ఎక్కువగా ఫ్లక్చువేషన్ మనకు తెలుస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు అవుతూ ఉంటుందంటారు? బాడీకి బాడీకి చేంజ్ అంత ఉంటుందంటారా పేషెంట్స్లో?
షుగర్ పేషెంట్లకు చాలా ఏం డౌట్ ఉంటుందంటే, మన కాడికి వస్తారు కదా, రివర్సల్ ప్రోగ్రామ్ ఉంటుంది మన క్లినిక్లో. అంటే షుగర్ పూర్తిగా తగ్గుతుంది హోమియోపతి మందులతోటి. అయితే వచ్చినప్పుడు మనం డిస్కస్ చేస్తాం ఏం తింటారు ఏం తింటారు అనేసి. అయితే పేషెంట్లు చాలామందికి ఎవరికైతే ఈ షుగర్ వ్యాధి అంటే వాళ్ళకు రేంజ్లో కూడా ఉండదు, హెచ్బిఏవన్సీ చాలా ఎక్కువ అయిపోతుంది. అయితే ఏం ఏందంటే వాళ్ళకు ఏం అర్థం చేసుకోవాలంటే క్వాంటిటీ కన్నా క్వాలిటీ ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు అందరూ రైస్ బౌళ్ళు అవి ఇవి తింటున్నారు కదా, ఇంత బౌల్ ఉంటుంది, దాంట్లో వారు సర్వ్ చేసి ఇస్తాడు కదా రైస్. మీరు ఆ బౌల్లో బిర్యానీ తింటే నంబర్ ఆఫ్ క్యాలరీస్ వేరే ఉంటాయి, సాంబార్ రైస్ తింటే నంబర్ ఆఫ్ క్యాలరీస్ వేరే ఉంటాయి.
ఓకే.
మళ్ళీ బిర్యానీ తింటే సర్ నంబర్ ఆఫ్ క్యాలరీస్ వేరే ఉంటాయి, అదే బౌల్లా మీరు సాలెడ్ తింటే వేరే ఉంటాయి. ఇప్పుడు సాలెడ్లో వంద ఉన్నాయి అనుకోండి, బిర్యానీలో రెండు వేలు ఉంటాయి calories.
Okay, Calories
main calorie కౌంటే కదా మనకు ఇంపార్టెంట్. అయితే ఎనర్జీ ఎంత ఇస్తుంది ఫుడ్ దాన్ని బట్టి. ఇప్పుడు ఎక్కువ క్యాలరీ ఉన్న ఫుడ్ తినేసినాం అనుకోండి, ఇప్పుడు మీరు గమనించండి, మనకు ఇప్పుడైతే మనం జాబుల్లో ఉన్నాం, కాలేజ్లో ఉన్నప్పుడు మనము లంచ్ తిన్నాము అంటే ఇమ్మీడియట్లీ అంత డల్ అనిపించదు. క్లాసుల్లో డల్ అనిపిస్తుండొచ్చు, కూర్చుంటాం కదా, కానీ ఎట్లయితే ఏజ్ పెరుగుతుంది కదా అట్లా మెటబాలిజం తగ్గుతుంది.
ఇంట్రెస్ట్ లేకపోవడంతో వచ్చే డల్నెస్ అది. ఓకే.
సో మనకు ఫుడ్ ఏమో ఎనర్జీ ఇస్తుంది. మీరు మధ్యాహ్నం సాలెడ్ తినేసి మళ్ళీ షూట్కి వచ్చిండ్రు అనుకోండి, మీకు ఫ్రెష్ ఉంటుంది మైండ్. అదే మరి మధ్యాహ్నం మీరు బిర్యానీ తినేసి వచ్చిండ్రు అనుకోండి, డల్ అబ్బా ఇప్పుడు వీడియోలు చేయాలనా అని అనిపిస్తుంది.
అసలు అవ్వదు నిద్ర.
అయితే అది డిఫరెన్స్ ఏంది, ఎక్కువ క్యాలరీలు పోతే మన బాడీ మెటబలైజ్ చేసుకోవడానికి కూడా టైం తీసుకుంటుంది. ఇప్పుడు మీరు మీల్స్ ఈ కర్రీ పాయింట్లు అవన్నీ ఉంటాయి కదా, ఆడికి పోయి జస్ట్ చూడంగానే మంచిగా అరేంజ్ చేసి పెడతారు, రెడ్ రెడ్ నూనె దాని మీద తేలుతూనే ఉంటుంది. అయితే అబ్బా ఏమైనా వండిండా అనేసి అనిపిస్తుంది మనకు. కానీ దాంట్లో ఎన్ని క్యాలరీలు ఉంటాయి, ఎంత ఓవర్ కుక్డ్ ఉంటుంది ఆ ఫుడ్. అయితే అందుకే ఇవన్నీ అవాయిడ్ చేయాలి. మీరు ఇంటికాడ కూడా వండుకుంటే నూనె తక్కువ వాడండి, అయితే మంచిగా. ఇంకోటి నేను ఒకటి చెప్తాను, దాహం వేస్తే మనకు ఏం తాగుతాం మనం?
వాటర్ తాగుతాం.
వాటర్ తాగుతాం. వాటర్కి కూడా ఒక రకమైన టేస్ట్ ఉంటుంది.
అవునా కదా? మనకు వాటర్ తాగితే ఒక టేస్ట్ అనిపిస్తుంది కదా, ఎందుకు? దాంట్లో మినరల్లు ఉంటాయి. మీరు ఏదన్నా చెప్పండి, ఏదో వెజిటేబుల్ కానీ ఫ్రూట్ కానీ ఏదో మీ నోటికి వచ్చింది చెప్పండి.
కుకుంబర్.
కుకుంబర్ అంటే కుకుంబర్ కూడా మీరు పచ్చిగా తిన్నా, దాంతో కర్రీ చేసుకుని తిన్నా, పచ్చిగా కూడా టేస్ట్ ఉంటుంది, కర్రీకి కూడా టేస్ట్ ఉంటుంది. మీరు నూనె తాగగలుగుతారా?
లేదు.
అసలు టేస్టే ఉండదు నూనెకి. కానీ మనం ఎట్లా వేసుకుంటాం, మనకు అనిపిస్తుంది అది టేస్ట్ ఇస్తుంది అనేసి. మీరు ఇంత నూనె వాడితే కూడా అదే టేస్ట్ వస్తుంది, ఇంత డ్రమ్ ఒక వన్ కేజీ కూరలో వేసినా అదే టేస్ట్ వస్తుంది. కానీ మనకు అది నోషన్ అయిపోయింది. ఎందుకు ఆ నోషన్ వచ్చింది అంటే, నూనె అంటే ఫ్యాట్, అది నాలుక పైన ఎక్కువసేపు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం పెట్రోలియం జెల్లీ పెట్టుకుంటాం, కొబ్బరి నూనె రాసుకుంటాం, అది అట్లనే స్టిక్ అయిపోతుంది కదా. సో ఆ స్టిక్కీ నేచర్ మన నోట్లో ఉండిపోయేసరికి ఆ ఫుడ్లో ఉన్న టేస్ట్ ఎక్కువసేపు నోట్లో ఉండడం వల్ల మీకు అది ఎట్లా అనిపిస్తుంది,
ఓకే.
అందుకే ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ర్యాబిట్ది మాంసం ఉంది, షీప్ది మాంసం ఉంది, అన్నీ మ్యారినేషన్ చేసి అవి చేసి ఇవి చేసి అది తింటే మనకు ఏది ర్యాబిట్ది ఏది షీప్ది అర్థం కూడా కాదు.
అవును, డిఫరెన్స్ ఉండదు.
అంటే మాంసానికి ఒక టేస్ట్ లేదు, మనం దాన్ని అట్లా తయారు చేస్తున్నాం. దేనివల్ల? మసాలాల వల్ల. అందుకే చూడండి ఇప్పుడు పొటాటో చిప్స్లలో కూడా ఫ్లేవర్లు వస్తాయి. ఏదో ఇట్లా పన్నీర్ టిక్కా మసాలా అనేసి ఫ్లేవర్ వస్తుంది, టిక్కా మసాలా అనేసి ఫ్లే అంటే చికెన్ లేకుండానే ఆ ఫ్లేవర్ వస్తుంది. దేనివల్ల? మసాలాల వల్ల. మళ్ళీ మనకు అది నాన్ వెజ్ ఎందుకు? ఓవర్ కార్బోహైడ్రేట్ అయిపోతుంది. రెడ్ మీట్ తినొద్దు అంటాం. రెడ్ మీట్తో పాటు ఏ మీట్ తినొద్దు, ఎందుకంటే అది మనం దాంట్లో యాడ్ చేసిన నూనె కానీ ఫ్యాట్ కానీ అవన్నీ ఎట్లా అయిపోతాయి, ఎంత ఇది హార్మ్ఫుల్ చేసేస్తుంది మనకు బాడీకి. అంత కార్బోహైడ్రేట్ మనం తింటున్నాం, ఇంత తిన్నా హానినే. మళ్ళీ కొందరు ఏమంటారు, డాక్టర్ సాబ్ హమ్ పీసెస్ నై ఖాతే హమ్ షేర్వా ఖాతే అంటారు. అంటే అది గ్రేవీ ఉంటుంది కదా దాన్ని, దాంట్లో కూడా మొత్తం దాన్ని దిగుతుంది కదా, మళ్ళీ అది కూడా తింటే ఎట్లయితుంది, షుగర్ పెరుగుతుంది కదా. సో ఇవన్నీ ఫుడ్లు అవాయిడ్ చేయాలి మేడం. ఇవన్నీ ఫుడ్లు అవాయిడ్ చేస్తే మనకు హెల్త్కి మంచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు షుగర్ వ్యాధి పేషెంట్లకు ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తాను నేను. ఇప్పుడు షుగర్ వ్యాధిలో ఇది నాన్ వెజ్ తినొద్దు, ఇవన్నీ ఓవర్ కుక్డ్ ఫుడ్లు ఇవన్నీ ఎందుకు తినొద్దు, మనకు బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది దీంతో. మీకు సుస్థి ఎంత ఇట్లా డల్ ఎందుకు అనిపిస్తుంది, ఎందుకంటే మెటబాలిజం చేయలేకపోతుంది అది. అంటే ఏమవుతుంది, బాడీలో ఒక డల్నెస్ క్రియేట్ అవుతుంది దానివల్ల. సో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది అట్లా డల్నెస్ ఉంటే.
ఓకే.
మీరు చూడండి ఇట్లా ఎక్కువ మనం హై కార్బోహైడ్రేట్ ఫుడ్ తిన్నాము, ఇవన్నీ అడ్డం దొడ్డం తిన్నామంటే మనకు డల్ అయితే అనిపిస్తుంది. దాంతోపాటు జర చేతులు లాగినట్టు, కాళ్ళు లాగినట్టు కూడా అనిపిస్తుంది, వీక్నెస్ అనిపిస్తుంది.
ఒక రకమైన వీక్నెస్ అనిపించేస్తుంది బాడీ.
అంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది దానివల్ల. సో అందుకే మనం యాంటీ ఇన్ఫ్లమేటరీ హోమ్ రెమెడీలు ఏమైనా వాడాలి. ఇప్పుడు ఈ anti inflammatory home remedy sugar వ్యాధికి చాలా మంచిది. చాలా పేషెంట్లకు చెప్తా నేను. మనం హోమియోపతిలో ప్రకృతి ప్రకారం మెడిసిన్ ఇస్తాం, దాంతోపాటు ఈ హోమ్ రెమెడీ కూడా వాళ్ళ ప్రకృతికి సెట్ అయ్యేలాగా ఇస్తాము. శంఖ పుష్పం ఉంటుంది, శంఖ పుష్పాలు మూడు తీసుకోవాలి.
ఓకే.
చెట్టు కొనేసి పెట్టుకోండి. అది మీరు వాటర్లో బాయిల్ చేయండి. స్టవ్ బంద్ చేసినాక ఒక చిట్కా దాంట్లో ఇది మన పసుపు వేయండి. ఇది ఫిల్టర్ చేసుకోండి. ఇది బ్లూ టీ అంటారు దీన్ని.
బ్లూ టీ అంటే ఇదేనా అన్నమాట?
బ్లూ టీ అంటే ఇది. ఇప్పుడు ఇది ప్రిపేర్ చేసుకునే ముందు ఒక రెండు మూడు చెట్లు కొనే ముందు శంఖపుష్పం మీ ఇంట్లో లేవంటే మీరు blue tea buy one K G అని ఆన్లైన్లో సెర్చ్ చేయండి.
చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదండి ఇవి.
అవును, ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు మధ్యలో ఉంటుంది దాని రేట్. సో అట్లా ఉండేసరికి ఏమవుతుంది, ఒకటి డబ్బు ఖర్చు, యాభై రూపాయలకి చెట్టు దొరుకుతుంది, అది తెచ్చుకోండి అండ్ దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి.
అవును కదా, బెస్ట్.
ఇప్పుడు మనం అమృతం చెప్పినాం కదా, అట్లా విషం అంటే ఆయిల్ అనేసి చెప్పినాం కదా, మళ్ళీ తర్వాత సాగర మంథనంలో అమృతం వచ్చింది, ఇది ఆ అమృతం లాంటిది.
Okay.
So anti inflammatory properties. మళ్ళీ మనం దీంట్లో కర్క్యూమిన్ కూడా యాడ్ చేసినాం. ఇప్పుడు కర్క్యూమిన్ అంటే పసుపులో ఉంటుంది కర్క్యూమిన్, దానివి కూడా ట్యాబ్లెట్లు చేసి అమ్ముతున్నారు వేరే దేశాల్లో.
ఓకే.
మనం ప్రతి మీల్లో పసుపు యాడ్ చేసుకుంటాం.
అవును.
సో అట్లా మీరు ఇవి రెండు కంబైన్ చేస్తే anti inflammatory, antiseptic, antibiotic, immunity boosting, sugar వ్యాధికి చాలా మంచివి, ఇవన్నీ వస్తాయి దాంట్లో.
సో అయితే ఇప్పుడు ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతున్నారో ఇప్పుడు ఈ టిప్స్ అన్నీ కూడా అతిగా తినేయడము, అతిగా నాన్ వెజ్ తినడము, ఆయిల్ తగ్గించుకోవడము, దాంతోపాటు మీరు చెప్పిన ఈ బ్లూ టీని కనుక వాళ్ళు ఇన్కార్పొరేట్ చేసుకున్నట్లయితే సో డయాబెటీస్ అనేది మనకి కంట్రోల్ అవుతుంది, తగ్గుతుంది కూడా. చాలా మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much అండి.